నమస్తే, SV7 news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు హిందీ దివస్ కార్యనిర్వాహక కమిటీ కన్వీనర్ జాబిలి చాంద్ బాషా ఆధ్వర్యంలో జరిగిన హిందీ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ. అనంతరం హిందీ పండితులకు మెమోంటోలు అందజేసిన మంత్రి సవితమ్మ.
వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న హిందీ ఉపాధ్యాయులందరికీ శుభ్ కామ్ నాయక్, శుభ్ కామ్ నాయక్. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మరి మీ అసోసియేషన్ ప్రెసిడెంట్ జాబిలన్న గారు వారం రోజుల కిందే చెప్పారు, కానీ కొంచెం షెడ్యూల్ బిజీ అయిపోవడంతో కొంచెం లేట్గా వచ్చినందుకు కూడా మీరందరూ నన్ను క్షమించవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. మరి యాక్చువల్గా అయితే సెప్టెంబర్ 14ని మనం జరుపుకోవాలి. భారతదేశ వ్యాప్తంగా 14వ తారీఖే జరుపుకుంటాం. మరి కొన్ని ఈక్వేషన్స్ ద్వారా ఈరోజు జరుపుకుంటున్నాం. ఏ దేశానికి పోయినా ఎక్కడైనా బతకచ్చు అంటే ఏ భాష నేర్చుకోవాలంటే హిందీ నేర్చుకోవాలా అంటారు. ఇంగ్లీష్ లేకపోయినా పర్లేదు, ఏ దేశానికి వెళ్ళా क्या बात करना है बोले तो हिंदी बात करो तो सभी चल जाता है बोलता है सभी लोग. అలాంటి హిందీని నేర్పే మీరందరికీ నిజంగా చాలా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. చాలా చోట్ల నేను కూడా మా మేనేజర్స్కి వాళ్ళకి చెప్తా, थोड़ा हिंदी सिखाओ मुझे भी, मैं दिल्ली जाने के टाइम हिंदी नहीं बात कर सकता है तो मैं कैसा उधर क्या काम कर सकता है. सब ज्यादा टाइम बोला है हमारा मैनेजर को भी, वो मुझे सिखाने थे, थोड़ा थोड़ा हिंदी आता है, बेटर हिंदी हम भी सीखना है, वो भी सिखाएंगे. చాలా సంతోషం, ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి చాలా అవసరం హిందీ. ఎందుకంటే ఎక్కడ పోయినా నేను నా కొడుకు కూడా సపరేట్గా హిందీ ట్యూటర్లు పెట్టి నేర్పిస్తున్నా. స్కూల్లో ఏం నేర్పిస్తున్నారో నాకు తెలియదు కాబట్టి సపరేట్గా విజయవాడ హిందీ ట్యూటర్లు పెట్టి, నాయన హిందీ ఉంటే ఎక్కడైనా బతకచ్చాయా, రాసేది చదివేది వస్తే మాట్లాడేది వస్తే హిందీ ఉంటే ఏ దేశానికైనా మనం బతకచ్చు, ఫస్ట్ హిందీ నేర్చుకో, ఫ్రెంచ్ ఇంకోటి ఇంకోటి కాదు, ఫస్ట్ హిందీ నేర్చుకోవాలి మనం అని చెప్పి సపరేట్గా మా అబ్బాయి కూడా ట్యూటర్ పెట్టి అప్పుడప్పుడు నాతో కూడా హిందీ మాట్లాడుతుంటాడు. నాకు నేర్పి అంటే అప్పుడప్పుడు మా బాబు కూడా నాకు హిందీ నేర్పిస్తుంటాడు. చాలా సంతోషం. ఇప్పుడే మీ సమస్యలు కూడా చెప్పారు. 9th class 8th క్లాస్కి లేదు లాస్ట్ ఇయర్. ఇంకా రాజకీయాలు మాట్లాడుకోదలుచుకోలేదు నేను. మీరు అందరూ లాస్ట్ ఇయర్ 5 ఏళ్ళు మీరు అందరూ సఫరర్లే. ఈ 1వ తారీఖు 3 నెలల నుంచే మీరు 1వ తారీఖు నుంచి జీతాలు తీసుకుంటున్నారనే విషయం కూడా అందరికీ తెలుసు.
మరి ఆ తుగ్లక్ పాలన మీరు చూశారు. చూసి మరి ఒకసారి ఇంగ్లీష్ మీడియం అన్నాడు, ఒకటోసారి 8th 9th Hindi వద్దన్నాడు, 1వ తరగతి నుంచి 3వ తరగతి స్కూల్లో తీసేశారు. ఇవన్నీ మనకు తెలుసు. ముఖ్యమంత్రి గారికి మరి మన విద్యాశాఖ మంత్రికి గారికి పూర్తి అవగాహన ఉంది. మీరు చెప్పిన విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారితోనూ విద్యాశాఖ మంత్రి మన లోకేష్ బాబు గారితో కూడా ఈ విషయాన్ని చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి చంద్రన్న మన జాబిలన్న గారు చెప్పారు, 9th క్లాస్లో సిలబస్ ఎక్కువగా ఉంది, ఆ సిలబస్ గురించి కూడా మేము మాట్లాడాలన్నారు. ఖచ్చితంగా నాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను మన నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కరిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరెంతో బాధ్యతగా వ్యవహరించే టీచర్లకు నేను మరొక విన్నపం కూడా విన్నవిస్తున్నా. మరి హిందీ ఎంత ఇంపార్టెంటో మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఇంపార్టెంట్, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనది. ఈ 5 ఏళ్ల పాలనలో చాలా చోట్ల గంజాయి విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. మరి అప్పుడప్పుడు మీరు కూడా వీక్లీ వన్స్ ఒక అవేర్నెస్, ఒక క్లాస్ తీసుకోండి. క్లాస్ తీసుకొని పిల్లలు ఈ గంజాయి వాడడం వల్ల, గంజాయి ఎక్కడైనా వాడిన వాళ్ళు తెలిసిన వాళ్ళకు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి వాళ్ళని కొంచెం అవేర్నెస్ చేస్తే ఆ గంజాయి వాడడం వల్ల మొత్తం కుటుంబము, సొసైటీనే నాశనం అయిపోతున్న విషయాన్ని కూడా మీరు అందరికీ తెలియజేయాల్సిందిగా కూడా మరొకసారి కోరుకుంటున్నా. మరి ఇక్కడున్న వాళ్ళందరూ ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మా భవిష్యత్తు బాగుంటుంది, భావి తరాల భవిష్యత్తు బాగుంటుందని ఒక మంచి నిర్ణయం తీసుకొని మీరందరూ మాకు ఓటేసి వేయించి గెలిపించినందుకు కూడా ఎన్డీఏ తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, మరి మంచి ప్రభుత్వం కార్యక్రమం ఈరోజే మొదలైంది కాబట్టి నేను కూడా ఈరోజు ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి, ఇంటికి కూడా పోకుండా ఇలాగే వచ్చేసాను. ఈరోజు భోగరికి వెళ్ళాలి, నాకు సెలవిస్తే మరి నేను సెలవు తీసుకుంటానని తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం. सभी लोग को और एक बार धन्यवाद बोल रहा है।
యాస్మిన్ మేడం గారికి మెమంటోతో. రవి డిపి రవీంద్ర రాంపురం.
Ramakrishna sir, K Ramakrishna sir.